కరోనా సమయంలో మా పనిని చూసి బేష్ అని మెచ్చుకున్నారు. ఇప్పుడు మమ్మల్ని పక్కన పెట్టారు. కర్నూలు జిల్లా ఆదోని ఏరియా హాస్పిటల్ నందు పనిచేస్తున్న స్టాఫ్ నర్సులు 2 రోజులుగా కొనసాగిస్తున్న ధర్నా. కొన్ని సంవత్సరాలుగా మేము కాంట్రాక్ట్ బేస్ పైన పనిచేస్తున్నాం. కొన్ని సంవత్సరాల నుండి జీతాలు కూడా సరిగా ఇవ్వలేకున్నా ఏనాడు కూడా మేము రోడ్డుపైకి రాలేదు. ఇప్పుడు 115 జీవో వల్ల మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వాటిని వెంటనే రద్దు చేయాలంటూ మొరపెట్టుకుంటున్న స్టాఫ్ నర్సులు. నిన్న మొన్న వచ్చిన ఏఎన్ఎం వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ అంటూ 18 నెలలు ట్రైనింగ్ తీసుకున్న వాళ్లకు పర్మనెంట్ చేస్తామనడం ఎంతవరకు న్యాయం? కరోనా సమయంలో మా ప్రాణాలు పణంగా పెట్టి ప్రజలను రక్షించాం. అప్పుడు మమ్మల్ని బేష్ అంటూ పొగిడారు. ఇప్పుడు మమ్మల్ని పక్కన పెట్టడం ఎంతవరకు సమంజసం? దయచేసి మా పైన కనికరించి 115 జీవోను రద్దు చేసి మమ్మల్ని పర్మనెంట్ చేయాలంటూ రోడ్డుపైన బైఠాయించిన స్టాఫ్ నర్సులు.
ప్రజలందరికీ నమస్కారాలు. సీఎం సార్ గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి, లోకేష్ అన్నకు, ఆరోగ్య మంత్రివర్యులకి అందరికీ మా హృదయపూర్వక
సైలెంట్ ఉండండి.
మేము ధర్నా చేస్తున్న కారణం ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా స్టాఫ్ నర్సులు అందరం కలిసి మూకుమ్మడిగా ఈరోజు రోడ్డు మీదకి వచ్చినామంటే కేవలం కారణం 115 జీవో. 115 జీవో నంబర్ను రద్దు చేయాలి. 115 నంబర్ జీవో రద్దు చేయకపోతే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగా ఎన్నో ఏళ్ల తరబడి మేము అహర్నిశలు శ్రమించి జీతాలు లేక కరోనా సమయంలో ఎవరు చెప్పుకోలేని సమయంలో అందరినీ, కుటుంబాన్ని, ప్రజలను అందరు వెలివేసిన సమయంలో మేము ఇక్కడ ఉండి రాత్రింబగళ్ళు సేవలు అందించాము. అలాంటప్పుడు జీవో నంబర్ 115 మాకే దక్కాలి. మీరు ఏఎన్ఎంగా ఉన్న వారిని తీసుకొచ్చి స్టాఫ్ నర్సులుగా పనిచేస్తున్న వారి స్థానంలో, రెగ్యులర్ స్థానంలో కూర్చోబెడితే మాకు ఎప్పటికీ రెగ్యులర్ ఉద్యోగాలు రావు. దయచేసి మీరు మా మీద కరుణ ఉంచాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సంవత్సరాంత కాలం జీతాలు లేక మాకు చెప్పుకోలేక ఎవరిని మేము ఏ రోజు రోడ్ల మీదకి రాలేదు.
ఓకే మేడం.
అయినప్పటికీ నిస్వార్థంగా సేవలు అందించాం. ఏదో ఒక రోజు గవర్నమెంట్ మా పైన దయ ఉంచుతుందని మేము ఆశించాం. కానీ ఏఎన్ఎంలుగా ఉన్న వారిని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అని 18 నెలలు ట్రైనింగ్ చేసిన వారిని మేము ఇంటర్ తర్వాత 3.5 సంవత్సరాలు జిఎన్ఎం, బిఎస్సి, ఎంఎస్సి నర్సింగ్ ఇలాంటి పీజీ కోర్సులన్నీ చేసి మేము కేవలం కాంట్రాక్ట్ పద్ధతిలో అనేక విధంగా స్టేట్గా, సెంట్రల్గా 22,000 జీతం మొదలుకొని 38,000 వరకే ఆగిపోతుంది. చాలామంది వయసు మీరిన వారు ఉన్నారు. ఇంకా మా భవిష్యత్తు భావితరాలకు ఆదర్శం కావాలంటే మాకన్నది రెగ్యులర్ అన్నది జరగాలి. మాకు రెగ్యులర్ కావాలంటే కేవలం మీరు మాత్రమే చేయగలరు. ఏఎన్ఎంలకు చాలా క్యాడర్లు ఉన్నాయి. వాళ్ళు సూపర్వైజర్ అనుకోండి, ఇంకా దాని మీద గెస్టెడ్ ర్యాంక్ వరకు వెళ్ళొచ్చు. మేము కేవలం స్టాఫ్ నర్సులు. మా సర్వీస్ అంతా చేసినా కూడా మేము హెడ్ నర్సుల వరకు కూడా వెళ్ళలేము. దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పిస్తారని మేము అనుకుంటున్నాం. వీలైనంత తొందరలో 115 జీవోని రద్దు చేయండి. ఇది మా ఆశ. ఇది మా ఆశ.
115 వల్ల మీకు ప్రాబ్లం ఏం మేడం?
జీవో నంబర్ 115 అన్నది ఏఎన్ఎం తీసుకొచ్చి స్టాఫ్ నర్స్గా కూర్చుంటే మేము 2115 మందిని ఏఎన్ఎంలను మళ్ళీ తీసుకొచ్చి రెగ్యులర్ స్థానంలో కూర్చోబెడితే రెగ్యులర్ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న స్టాఫ్ నర్సులు ఎవ్వరికి, జిఎన్ఎం, బిఎస్సి, ఎంఎస్సి నర్సింగ్ ఎవ్వరికి మాకు రెగ్యులర్ పోస్టులు అనేవి ఎప్పటికీ రావు. మీరు దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని వేడుకుంటున్నాం. మా కేవలం మా ఆశ, మా ఆపేక్ష ఏమంటే మా పోస్టులు మాకు ఇప్పించండి. మేము ఏ రోజు బయటికి రాలేదు. మాకు న్యాయం జరగాలంటే జీవో నంబర్ 115ను రద్దు చేయాలి. మా పోస్టులు మాకే ఉంచాలి. కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న మమ్మల్ని గుర్తించాలని సీఎం సార్ గారిని, పవన్ కళ్యాణ్ సార్ గారిని, ఆరోగ్య మంత్రి వారిని, లోకేష్ అన్నను, ప్రతి ఒక్కరిని పేరు పేరు వంతున మా అందరి తరఫున, మా అందరి కుటుంబాల తరఫున మేము అర్థిస్తూ ఉన్నాం.